Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన Current affairs, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలా చాలా తక్కువ మంది లైక్ చేస్తున్నారు వీడియో చూస్తున్నా కానీ మీరు ఇచ్చే లైక్స్ చాలా చాలా సపోర్టివ్గా అనిపిస్తాయి. సో తప్పకుండా లైక్ అయితే చేయండి వీడియోని. సో ఫ్రెండ్స్, ఈ రోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గురుకులాల్లో ఆర్ట్స్ టీచర్ పోస్టులకు మళ్ళీ పరీక్ష అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. దీన్ని తాజాగా హైకోర్టు రద్దు అయితే చేసింది. ఎందుకంటే నోటిఫికేషన్లో పేర్కొన్న విధంగా ఆంగ్లంలో అదేవిధంగా తెలుగులో పేపర్ అయితే రాలేదు. సో అందుకే ఈ ఎగ్జామ్ అయితే రద్దు చేయడం జరిగింది. మీరు ఇక్కడ చూడవచ్చు, ప్రశ్నపత్రం తెలుగు ఆంగ్లంలో ఉండాలని స్పష్టీకరణ. సో దీనిలో డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే గురుకుల విద్యా సంస్థల్లో ఆర్ట్స్ టీచర్ పోస్టులకు మళ్లీ పరీక్ష నిర్వహించాలని తెలంగాణ గురుకుల విద్యా సంస్థల నియామక మండలికి హైకోర్టు ఇటీవల ఆదేశాలు జారీ చేసింది. పరీక్ష నోటిఫికేషన్కు విరుద్ధంగా నిర్ణయాలు తీసుకోవడానికి వీల్లేదని తెలిసి చెప్పింది. సో ఇటీవల మనకు గ్రూప్ వన్ కూడా ఇలాంటి రీజన్ తోటి రద్దు అయితే కావడం జరిగింది. సో నోటిఫికేషన్లో పేర్కొన్న విధంగా బయోమెట్రిక్ని టీఎస్పీఎస్సీ తీసుకోలేదు. సో అందుకే ఆ ఎగ్జామ్ కూడా రద్దు అయితే చేయడం జరిగింది. సో అలాంటి అంశమే మనకి ఇప్పుడు వార్తలు అయితే వచ్చింది. గురుకుల విద్యా సంస్థల్లో నూట ముప్పై రెండు టీచర్ పోస్టుల భర్తీకి గత ఏడాది ఆగస్టు ఒకటి నిర్వహించిన పరీక్షలో ప్రశ్నలు తెలుగులో ఇవ్వకుండా కేవలం ఆంగ్లంలోనే ఇవ్వడాన్ని సవాలు చేస్తూ జోగులాంబ జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన జి వినోద్తో పాటు వివిధ జిల్లాకు చెందిన ఎనిమిది మంది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ పుల్లా కార్తిక్ విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపు న్యాయవాది ఆకాష్ బాగ్లే వాదనలు వినిపిస్తూ ఆర్ట్స్ టీచర్ పోస్టులకు రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఐదున నోటిఫికేషన్ జారీ చేసిందని, ప్రశ్నపత్రం తెలుగు ఆంగ్ల భాషల్లో ఉంటుందని అందులో పేర్కొందన్నారు. సో అయితే ఆగస్టు ఒకటిన ఆన్లైన్లో పరీక్ష ప్రశ్నపత్రం మాత్రం కేవలం ఆంగ్లంలో మాత్రమే ఉందన్నారు. సో దీనివల్ల పిటిషనర్లు పరీక్ష సరిగ్గా రాయలేకపోయారని, ఇది తెలుగు రాసిన వారి పట్ల వివక్ష చూపడమేనని, అంతేకాకుండా రాజ్యాంగంలోని షెడ్యూల్ ఎనిమిది అదేవిధంగా ఆర్టికల్ ఫోర్టీన్ కూడా ఇది విరుద్ధమని మనకు న్యాయవాది అయితే వాదించడం జరిగింది. సో దీన్ని విచారించిన హైకోర్టు వచ్చేసి ఈ ఆర్ట్స్ టీచర్ ఎగ్జామ్స్ను రద్దు చేసి మళ్ళీ తెలుగులో పేపర్ ఉండే విధంగా కండక్ట్ చేయాలని ఆదేశించడం అయితే జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే సేమ్ అప్డేట్ చూడవచ్చు. ఇక్కడ ఆంగ్లంతో పాటు తెలుగులో కూడా పేపర్ ఇవ్వండి అంటూ మనకు సాక్షి న్యూస్ పేపర్ నుంచి సేమ్ అప్డేట్ చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మనకు తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. జాబ్ క్యాలెండర్ అమలేది కాంగ్రెస్ మాజీ నేత జడ్సన్ అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారంటూ కాంగ్రెస్ బహిష్కృత నేత బుక్క జడ్సన్ ప్రశ్నించారు. గురువారం ఆయన హైదరాబాద్ లో మీడియాతో మాట్లాడుతూ ఇందిరమ్మ కమిటీలు వేస్తామని ప్రకటించి అదేవిధంగా నిరుద్యోగుల జాబ్ క్యాలెండర్ను కూడా మర్చిపోయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మెగా డిఎస్సి కోసం నిరుద్యోగులు కూడా ఎదురు చూస్తున్నారని, రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేశామని చెప్పి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదని ఆయన విమర్శిస్తున్న అంశాన్ని ఇక్కడ ఇచ్చారు. ఎనభై వేల మంది ఎనభై వేల మందిని ఇందిరమ్మ కమిటీలో తీసుకొని రూపాయలు ఆరు వేల చొప్పున వేతనం ఇస్తామని ప్రభుత్వం చెబుతుందని, కానీ వీటిని రెండు లక్షల ఉద్యోగాల్లో కలిపితే మాత్రం కాంగ్రెస్కు అదేవిధంగా కేసీఆర్కు పెద్ద తేడా ఉండదని ఆయన విమర్శిస్తున్న అంశాన్ని అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు జూన్లో స్థానిక సమరం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. తొలుత గ్రామ పంచాయతీ ఎన్నికలు, ఆ తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించిన ఎన్నికలు నిర్వహించనున్నట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది దిశ నుంచి. ఇది నిన్ననే అప్డేట్ అయితే వచ్చింది. సో ఈ రోజు అయితే నేను మన ఛానల్ అప్డేట్ అయితే చేస్తున్నాను. సో జూన్లో మనకు దీనికి సంబంధించిన చాలా ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. మరి ఎన్నికలు కూడా వస్తే వాటి అవి కూడా వాయిదా పడే అవకాశం అవుతుంది. ప్రధానంగా జూన్ తొమ్మిదిన మనకు గ్రూప్ వన్ ఎగ్జామ్ ఉంది. అదేవిధంగా డిఎస్సికి సంబంధించిన ఎగ్జామ్స్ కూడా జూన్లో నిర్వహిస్తామని వాళ్ళు టైం టేబుల్ కూడా రెడీ అయితే చేసుకుంటున్నట్టుగా మన వార్తల్లో చర్చించాం. సో మరి జూన్లో కనుక ఈ ఎన్నికలు కూడా వస్తే మరో నెల రోజుల పాటు అన్ని పరీక్షలు వాయిదా పడే అవకాశం అవుతుంది. సో ఇంకా అఫీషియల్గా ఎలాంటి అఫీషియల్గా ఎలాంటి ప్రకటన అయితే రాలేదు, కానీ లోక్సభ ఎన్నికలు ముగిసిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు అయితే ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ వారి పదవీ కాలాలు ముగిసి ప్రత్యేక అధికారులు కూడా బాధ్యతలు చేపట్టడం అయితే జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు మీరు, గ్రామాల్లో ఇందిరమ్మ కమిటీలు అంటూ మనం ఇంతకుముందు చర్చించిన అంశాన్ని ఇక్కడ ఇచ్చారు. ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించేందుకు అదేవిధంగా ప్రభుత్వం నుంచి ప్రతి నెల వారికి గౌరవ వేతనం కూడా ఇవ్వనున్నట్టుగా మనం ఇక్కడ చూడవచ్చు. జూలై నుంచి ఈ పథకానికి శ్రీకారం చుట్టాలని సర్కారు ప్రణాళిక కూడా చేస్తున్నట్టుగా దీంట్లో చూడవచ్చు. మనకు ఏపీలో వార్డు వాలంటీర్లు, గ్రామ వాలంటీర్లు ఏ విధంగా ఉన్నారో సో అలాంటి ఒక పథకాన్ని ప్రభుత్వం తీసుకురాబోతున్నట్టుగా దీంట్లో చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ఉద్యోగాల్లో వసూళ్ల సోర్సింగ్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. నిరుద్యోగుల ఆశలే అవకాశంగా అవుట్ సోర్సింగ్ ఏజెన్సీల అక్రమ దందా అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. శాఖాధిపతులతో కలిసి వసూళ్లు, నోటిఫికేషన్ లేకుండానే నియామకాలు, భూపాలపల్లి అదేవిధంగా ములుగు జిల్లాల్లో ఒక్కొక్కరి నుంచి రెండు లక్షలు వసూలు చేసినట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గతంలో కూడా మనం గ్రూప్ వన్ సంబంధించి కూడా చర్చించడం జరిగింది. సో ఇలాంటి దందా జరుగుతున్నట్టుగా, సో పదకొండు నెలలకే వారి ఉద్యోగం కూడా పోతుండడంతో రోడ్డున పడుతున్న నిరుద్యోగులు. సో దీనిలో డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే నిరుద్యోగుల ఆశలను అవకాశంగా మలుచుకొని కొన్ని అవుట్సోర్సింగ్ ఏజెన్సీలు దందాలకు పాల్పడుతున్నాయి. వివిధ ప్రభుత్వ శాఖల్లో ఏర్పడిన ఖాళీల్లో ప్రభుత్వం నేరుగా నియామకాలు చేపట్టకుండా ఏజెన్సీల మాటున శ్రమదోపిడికి తెరతీస్తే అవుట్సోర్సింగ్ ఏజెన్సీలు వచ్చేసి ఉద్యోగాల పేరుతో నిరుద్యోగుల నుంచి అక్రమంగా డబ్బులు గుంజుతున్నట్టుగా దీంట్లో అయితే ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి వాటిని మీరు ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి. ప్రతి ఇలాంటి న్యూస్ వచ్చినప్పుడల్లా నేను మన ఛానల్లో అప్డేట్ అయితే చేస్తున్నాను. మీ యొక్క ప్రిపరేషన్ మీరైతే నమ్ముకోండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ఉద్యోగాలు సరే జీతాలు అవి అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇల్లు గతంలోనే మనకు రెండు నెలల కిందటే రిక్రూట్ అయితే కావడం జరిగింది. సో పండగ పూట పస్తులు ఉంటున్న స్టాఫ్, రెగ్యులర్ స్టాఫ్కు కూడా జీతాలు ఇవ్వకపోవడంపై ఉద్యోగులు ఫైర్. ఇంకా కొన్ని చోట్ల పూర్తి కాని ఎస్ఓల ఐడి, అదేవిధంగా పాన్ కార్డు ప్రాసెస్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రెండు నెలల కిందట వీళ్ళు రిక్రూట్ అయితే అయ్యారు. సో వీళ్ళకి ఇంతవరకు శాలరీ అయితే పడలేదని ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనకు దిశ న్యూస్ నుంచి చూడవచ్చు. సో దీనికి కారణాలు వచ్చేసి ఇంకా పాన్ కార్డు ప్రాసెస్ కావచ్చు, అదేవిధంగా ఐడి ప్రాసెస్ కూడా ఇంకా కాలేదంటూ దీనికి ప్రధాన కారణాలుగా ఇవ్వడం అయితే జరిగింది. సో నెక్స్ట్ ఇక Current affairs అండి. Current affairs ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ Current affairs అయితే రావడం జరిగింది. అంతకంటే ముందు వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా తక్కువ మంది అయితే లైక్ చేస్తున్నారు. Current affairs చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ Current affairs అయితే మీకోసం అందించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు Current affairs చూసినట్లయితే సైబర్ నేరాల్లో భారత్ పదవ స్థానం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈ యొక్క రిపోర్టును ఎవరు తయారు చేశారంటే ఇక్కడ చూడవచ్చు మీరు, అంతర్జాతీయ నిపుణుల బృందం ప్రపంచ సైబర్ నేర సూచి పేరుతో దీన్ని అయితే రూపొందించడం జరిగింది. సో దీంట్లో మొదటి స్థానం, ఈ మొదటి మూడు స్థానాలు మీరు గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. సైబర్ నేరాల విషయంలో భారత్ ప్రపంచంలోనే పదవ స్థానంలో ఉంది. ఇక్కడ ముందుగానే రుసుములు చెల్లింపులు జరిపించేలా చేసే మోసాలు ఎక్కువని తాజా అధ్యయనం అయితే తెలిసింది. సో దీంట్లో మొదటి స్థానం మీరు ఇక్కడ చూడవచ్చు. జాబితాలో రష్యా అగ్రస్థానంలో ఉంది. ఆ తర్వాతి స్థానాల్లో వచ్చేసి వరుసగా ఉక్రెయిన్, అదేవిధంగా చైనా, అమెరికా రెండు మూడు నాలుగు స్థానాల్లో అయితే నిలిచాయి. ఈ మొదటి నాలుగు స్థానాలు గుర్తుంచుకోండి. మొదటి స్థానంలో రష్యా, తర్వాత ఉక్రెయిన్, చైనా, అమెరికా. సో మన భారతదేశ స్థానం వచ్చేసి పదవ స్థానం అనేది గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. పరిశీలన జరిపిన దేశాల సంఖ్య వచ్చేసి హండ్రెడ్, వంద దేశాల జాబితాలో మన దేశం పదవ స్థానంలో అయితే నిలిచింది. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి అక్షరాస్యత వృద్ధికి కొత్త పథకం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్కీమ్ పేరు వచ్చేసి న్యూ ఇండియా లిటరసీ ప్రోగ్రామ్ అయితే ప్రభుత్వం ప్రారంభించనుంది. సో జూన్ రెండో వారం నుంచి పూర్తి స్థాయిలో అమలు, కార్యక్రమ బాధ్యత జిల్లా విద్యాశాఖ అధికారులకు అంటూ ఇక్కడ ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఈ న్యూ ఇండియా లిటరసీ ప్రోగ్రామ్ యొక్క లక్ష్యాలు అనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చి వీటిలో సరికానిది ఏదని అడుగుతారు. సో దీంట్లో చూసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా వయోజనుల్లో అక్షరాస్యతను పెంచడమే లక్ష్యంగా కొత్త ప్రభుత్వం కొత్త పథకానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతున్నది. సో ఇక్కడ గుర్తుంచుకోండి, వయోజనుల్లో అక్షరాస్యతను పెంచడం దీని యొక్క ప్రధాన లక్ష్యం. న్యూ ఇండియా లిటరసీ ప్రోగ్రామ్ను అమలు చేయాలని విద్యాశాఖ నిర్ణయించింది. ఈ వేసవి సెలవుల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని భావించిన ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో వాయిదా వేశారు. సో జూన్ రెండో వారం నుంచి ఈ పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు అయితే చేస్తారు. సో దీంట్లో భాగంగా ఏం చేస్తారంటే పదిహేను ఏళ్ళు నిండిన నిరక్షరాస్యులను గుర్తించి వారిని అక్షరాస్యులుగా వీరిని తీర్చిదిద్దుతారు. సో ఈ యొక్క అంశాన్ని కూడా గుర్తుంచుకోండి. వయోజనుల అక్షరాస్యతను పెంచడానికి పదిహేను ఏళ్ళు నిండిన నిరక్షరాస్యులను గుర్తించి వారిని అక్షరాస్యులుగా తీర్చిదిద్దడమే ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే వరల్డ్లోనే అతిపెద్ద రెన్యూవబుల్ ఎనర్జీ పార్క్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. గుజరాత్లోని కావ్దా ప్రాజెక్టులో ప్రారంభం. సో ఇది అదానీ గ్రీన్ ఎనర్జీకి సంబంధించి. అదానీ గ్రూప్లోని పునరుత్పాదక ఇంధన విభాగమైన అదానీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ గుజరాత్లోని కావ్దా ప్రాజెక్టు నుంచి సౌర విద్యుత్ ఉత్పత్తిని ప్రారంభించింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద పునరుత్పాదక ఇంధన పార్కు. ఇక్కడ జనరేట్ అయిన విద్యుత్తును నేషనల్ గ్రిడ్ కూడా అనుసంధాన అనుసంధానించనుంది. సో ఈ యొక్క అప్డేట్ గుర్తుంచుకొని ప్రపంచంలోనే అతిపెద్ద రెన్యూవబుల్ ఎనర్జీ పార్క్ ఎక్కడ నిర్మించారు? గుజరాత్లో నిర్మించారు. సో దీన్ని అదానీ గ్రీన్ ఎనర్జీ లో భాగంగా గుజరాత్లోని కావుదాలోని అయితే నిర్మించారు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు భారత వృద్ధి రేటు అంచనాలు అయితే ఇక్కడ వార్తల్లోకి అయితే వచ్చాయండి. గతంలో అంచనా వేసిన దాన్ని పెంచడం అయితే జరిగింది. సో దీంట్లో చూసినట్లయితే ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో దేశ వృద్ధి రేటు సెవెన్ పర్సెంట్గా నమోదు అవ్వచ్చని ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అంచనా వేసింది. జీడిపి వృద్ధి rate six point seven percent కూడా నమోదు కావచ్చని గతంలో పేర్కొన్న ఈ సంస్థ వచ్చేసి తాజాగా అంచనాలను సెవెన్ పర్సెంట్కి అయితే పెంచడం జరిగింది. సో గతంలో సిక్స్ పాయింట్ సెవెన్ నుంచి ఇప్పుడు సెవెన్ పర్సెంట్కి పెంచినట్టుగా గుర్తుంచుకోండి. సో ఈ యొక్క అంశాలు మనకు చాలా చాలా ఇంపార్టెంట్. నీతి ఆయోగ్ అంచనాలు కానీ, ఆర్బీఐ అంచనాలు కానీ, ప్రపంచ బ్యాంక్ కానీ, అదేవిధంగా ఐఎంఎఫ్ యొక్క అంచనాలు మీరు గుర్తుంచుకోవాలి. వీటన్నిటిని ఒకే దగ్గర నోట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు చూసినట్లయితే అన్ని ఈ సెవెన్ చుట్టే తిరుగుతాయండి, ఎక్కువ కన్ఫ్యూజ్ కాకుండా దీని అయితే ప్రధానంగా గుర్తుంచుకోండి. ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ప్రకారం ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో భారత వృద్ధి రేటు వచ్చేసి సెవెన్ పర్సెంట్ అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ప్రపంచ వస్తు వాణిజ్యం వన్ పాయింట్ టూ పర్సెంట్ తగ్గొచ్చు అంటే ఇక్కడ ఒక నివేదిక చూడవచ్చు. రెండు వేల ఇరవై నాలుగుపై జీటీఆర్ఐ అంటూ ఇక్కడ ఇచ్చారు. సో ప్రపంచ వస్తు వాణిజ్యం విలువ పరంగా గత ఏడా గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది వన్ పాయింట్ టూ పర్సెంట్ తగ్గే అవకాశం ఉందని గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ అంచనా వేసింది. ప్రస్తుత భౌగోళిక అనిశ్చితులు ఇందుకు కారణమని పేర్కొంది. రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో ప్రపంచ వస్తు వాణిజ్యం విలువ ఫైవ్ ఫైవ్ పర్సెంట్ తగ్గి ఇరవై నాలుగు పాయింట్ ఒక లక్ష కోట్ల డాలర్లకైతే చేరుకుంది. సో ఇదే సమయంలో వాణిజ్య సేవల విలువ నైన్ పర్సెంట్ పుంజుకొని ఏడు పాయింట్ యాభై నాలుగు లక్షల కోట్ల డాలర్లుగా నమోదైనట్టుగా ఈ రిపోర్ట్ అయితే వెల్లడించడం జరిగింది. సో ఫైవ్ పర్సెంట్ విలువ తగ్గినా కూడా వాణిజ్య సేవల విలువ వచ్చేసి నైన్ పర్సెంట్ పుంజుకున్నట్టుగా ఈ రిపోర్ట్ అయితే ఇచ్చింది. సో రెండు వేల ఇరవై నాలుగులో వాణిజ్య పరిమాణంలో టూ పాయింట్ సిక్స్ పర్సెంట్ వృద్ధిని ప్రపంచ వాణిజ్య సంస్థ ఆశిస్తుంది. అయితే రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే వాణిజ్యం వన్ పాయింట్ టూ పర్సెంట్ తగ్గచ్చని ఈ సంస్థనైతే అంచనా అయితే వేస్తుంది. వన్ పాయింట్ టూ పర్సెంట్ అనేది ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి బడి ఈడులో జబ్బు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చండి. ఇది అంత ఇంపార్టెంట్ కాకపోయినా మన భారత ప్రభుత్వ సంస్థ ఐసీఎంఆర్ చేసిన సర్వే. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ మీరు టూకుగా గుర్తుంచుకోండి. చిన్నప్పటి అనారోగ్యం పెద్ద అయ్యాక ప్రభావం చూపుతుందని ఈ రిపోర్ట్ అయితే వెల్లడించింది. ఇరవై ఐదు శాతం మందిలో రెండు లేదా అంతకన్నా ఎక్కువ జబ్బులు, బాధితుల్లో మహిళలే అధికం అంటూ ఇక్కడ చూడవచ్చు. సో అదేవిధంగా యాభై ఏళ్ళు దాటిన వారిపై ఐసీఎంఆర్ అధ్యయనం తాజాగా బ్రిటిష్ మెడికల్ జర్నల్లో ఇదైతే ప్రచురితం కావడం జరిగింది. సో దీంట్లో చూసినట్లయితే చిన్నతనంలో తరచూ అస్వస్థతకు గురయ్యేవారా, తీవ్ర అనారోగ్య సమస్యల బారిన పడి నెల రోజులకు పైగా బడికి వెళ్ళకపోయారు. అయితే ఇలాంటి వారు నడి వయసు వచ్చాక వీళ్ళు తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారంటూ ఈ రిపోర్ట్ అయితే వెల్లడించడం జరిగింది. సో ప్రస్తుతం యాభై ఏళ్ళు దాటిన వారిలో ఇరవై ఐదు శాతం మంది బహుళ వ్యాధులు సోకినట్టుగా ఈ అధ్యయనంలో అయితే తెలియదు. అధిక రక్తపోటు కావచ్చు, మధుమేహం, గుండె జబ్బు లాంటి వ్యాధుల బారిన వీళ్ళు పడుతున్నట్టుగా ఈ రిపోర్ట్ అయితే ఇచ్చింది. సో దీంట్లో చూసినట్టయితే ప్రతి వంద మంది పురుషుల్లో ఇరవై మూడు మందికి బహుళ వ్యాధులు ఉండగా మహిళల్లో ట్వంటీ సెవెన్ పర్సెంట్ కంటే ఎక్కువ మందికి రెండుకు మించి జబ్బులు ఉన్నట్టుగా ఈ పరిశోధన అయితే వెల్లడైంది. సో ఈ యొక్క పర్సంటేజ్ని ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి వెయ్యి ప్రతి వంద మందిలో ఇరవై ఒక్క మంది బహుళ దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతుంటే పట్టణ వాసుల్లో ఈ సంఖ్య వచ్చేసి థర్టీ ఫైవ్గా ఉన్నట్టుగా ఈ రిపోర్ట్ అయితే వెల్లడించింది. సో ఈ యొక్క సంఖ్య కానీ ఈ పర్సంటేజ్ కానీ కొంతవరకు ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి నాసా రాకెట్ల మిషన్కు భారత సంతతి శాస్త్రవేత్త నేతృత్వం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో నాసా మనకు సూర్యగ్రహణంకి సంబంధించి మూడు రాకెట్లను ప్రయోగించింది. సో దీంట్లో భారత సంతతికి చెందిన శాస్త్రవేత్త నేతృత్వం వహించినట్టుగా ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. సో దీంట్లో మీరు ఆయన పేరునైతే గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇటీవల సూర్యగ్రహణం సందర్భంగా అమెరికా అంతరిక్ష సంస్థ నాసా మూడు పరిశోధక రాకెట్లను విజయవంతంగా ప్రయోగించింది. సూర్యగ్రహణం వేళ భూగ్రహంపై సూర్యకాంతి మసకబారినప్పుడు ఎగువ వాతావరణం ఎలా ప్రభావితం అవుతుందో అధ్యయనం చేసేందుకు ఈ ప్రయోగం చేపట్టింది. ఈ మిషన్కు సారథ్యం వహించింది భారత శాస్త్రవేత్త కావడం విశేషం. ఆయన పేరు వచ్చేసి అరోహు బడ్జాత్య. ఈ పేరును అయితే గుర్తుంచుకోండి. ఆయన పేరు వచ్చేసి అరోహు బడ్జాత్య. నాసా ఈ మేరకు ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. సో ఈయన రెండు వేల ఒకటిలో మన భారతదేశం నుంచి అమెరికాకు వలస వెళ్ళడం అయితే జరిగింది. ఈ పేరు గుర్తుంచుకోండి, అరోహు బడ్జాత్య. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి సైబర్ ఠాణాల్లో కేసులు షురు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చండి. ఎఫ్ఐఆర్ నమోదు ప్రారంభం, ఎస్హెచ్ఓలుగా ఏసీపీలుగా బాధ్యతలు అంటే ఇక్కడ ఒక అప్డేట్ ఇచ్చారు. సో దీంట్లో చూసినట్లయితే Telangana state cyber security bureau ఆధ్వర్యంలోని సైబర్ క్రైమ్ ఠాణాల్లో కేసుల నమోదు ఆరంభమైంది. న్యాయశాఖ న్యాయస్థానాల పరిధి ఖరారు కావడంతో ఇటీవల పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదుకు శ్రీకారం చుట్టడం జరిగింది. సో దీంతో పాటు తొలి కేసు కూడా నమోదైతే చేయడం జరిగిందండి. సో మనకు సైబర్ నేరాలని ఇన్ని రోజులు కమాండ్ కంట్రోల్ ఆఫీస్ కేంద్రంగా హైదరాబాద్లో మాత్రమే నమోదైతే చేసేవారు. సో తాజాగా ఏడు కమిషనరేట్ల పరిధిలో కూడా దీని అయితే విస్తరించడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్లోని కమాండ్ కంట్రోల్ రూమ్ కేంద్రంగా ఏర్పాటైన ఈ వ్యవస్థ వన్ నైన్ త్రీ జీరో నంబర్కు వచ్చిన ఫిర్యాదులను పర్యవేక్షిస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లోనూ సైబర్ నేరాలు పెరుగుతుండటంతో అక్కడ కేసులను వీలైనంత తొందరగా కొలిక్కి తెచ్చే ఉద్దేశంతో అధికారులు సైబర్ క్రైమ్ ఠాణాలను అయితే ఏర్పాటు చేశారు. సో దీన్ని వీటిని హైదరాబాద్లోని టీఎస్సిఎస్బి హెడ్ క్వార్టర్, అదేవిధంగా వరంగల్, ఖమ్మం, కరీంనగర్, నిజామాబాద్, అదేవిధంగా సిద్దిపేట, రామగుండం కమిషనరేట్లలో ఏడు ఠాణాలను అందుబాటులోకి అయితే తెచ్చారు. సో ఇటీవల కాలంలో సైబర్ ఠాణాలను ఎక్కడెక్కడ ప్రారంభించారని అడుగుతారు. మన తెలంగాణ రాష్ట్రంలో ఏడు కమిషనరేట్లు అయితే ఉన్నాయి. ఈ ఏడు కమిషనరేట్లు కూడా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లు అయితే ఏర్పాటు చేశారు. దీని టోల్ ఫ్రీ నెంబర్ వచ్చేసి దేశవ్యాప్తంగా మనకు వన్ నైన్ త్రీ జీరో. So దీనికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా జోడించనున్నారు. సో దీంట్లో ఇంకొక కరెంట్ అఫైర్ అప్డేట్ ఏంటిదంటే మనకు ఈ యొక్క వన్ నైన్ త్రీ జీరో ద్వారా దేశంలో అత్యధికంగా తెలంగాణలో నూట ఇరవై కోట్ల రూపాయల ట్రా అక్రమ ట్రాన్సాక్షన్స్ కూడా ఆపడం అయితే జరిగింది. సో ఈ యొక్క అప్డేట్ కూడా గుర్తుంచుకోండి. గత ఏడాది చూసుకున్నట్లయితే దేశంలోనే అత్యధికంగా తెలంగాణలో నూట ఇరవై మూడు కోట్ల రూపాయల అక్రమంగా ట్రాన్సాక్షన్స్ అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే ఆపింది. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి లక్షద్వీప్లో తొలి ప్రైవేట్ బ్యాంకు హెచ్డిఎఫ్సి అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఈ యొక్క అప్డేట్ మనం నిన్ననే చర్చించడం జరిగింది. సో హెచ్డిఎఫ్సి బ్యాంక్ లక్షద్వీప్లోని కవరత్తి ద్వీపంలో తొలి శాఖను ప్రారంభించింది. ఈ కేంద్రపాలిత ప్రాంతంలో బ్యాంకును బ్యాంకు శాఖను తెరిచిన తొలి ప్రైవేట్ బ్యాంకుగా హెచ్డిఎఫ్సి అయితే నిలిచింది. ఈ యొక్క అప్డేట్ గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో ఇవి అండి మనకి ఈరోజు వార్తల నుంచి important education updates. Thank you for watching. Thank you.